పోయిన సమయములో బంధువులు, మిత్రులు, సహోదరులు, శ్రేయోభిలాషులు, చేసుకున్న భర్త కావచ్చు, భార్య కావచ్చు, కన్న పిల్లలు కావచ్చు, కొడుకులు కావచ్చు, మనుమలు కావచ్చు, మనవరాలు కావచ్చు, అరగంట ఏడిచి అరగంట ఏడిచి ప్రాణం పోయిన తర్వాత 4 కొత్త కట్టలు తెచ్చి 4 కట్టలు కట్టి దాని మీద గడ్డి పోసి దాని మీద తెల్ల బట్ట పెట్టి పండబెట్టిన తర్వాత నలుగురు మోస్తూ నలుగురు మోస్తూ అప్పుడు శ్మశానానికి వచ్చి 4 కట్టలు పీకి ఆ శ్మశానం మీద పండబెట్టి ఉన్న కొడుకు కొరుగు పెట్టి, కొరుగు పెట్టిన మరుక్షణంలో ఈ 600 మంది వచ్చిన బంధువులు, మిత్రులు, సహోదరులు, శ్రేయోభిలాషులు వెళ్ళిపోతే పుర్రె పగిలే వరకు కొడుకు మాత్రం ఉండి, పగిలిన తర్వాత కొడుకు కూడా కాళ్ళు కడుక్కొని స్నానం చేసి వెళ్ళిపోతే, పార్వతి వెళ్ళిపోతే సాయంకాలం సమయంలో ఉగ్రభూతాలు ఆ శ్మశానము చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ ఆత్మ భయపడుతూ అయ్యయ్యో నా భార్య ఎక్కడ పోయింది, నా కొడుకు ఎక్కడ పోయింది అని చెప్పి ఆ ఆత్మ ఏడుస్తూ ఉంటే అప్పుడు వానికి మోక్షం ఇవ్వడానికి నేను శ్మశానంలో ఉన్నాను అని ఆ పరమశివుడు చెప్తాడట. ఏమంటారు చెప్పండి? ఎంత అద్భుతం చెప్పండి. మరి ఆ పరమశివుడు పైన ఒక చెంబడు నీళ్లు పోస్తే ఆయన ఎంత ఖుషి అవుతాడు తెలుసా? ఏమి తీసుకుపోదాం మనం, ఏది తీసుకెళ్ళగలుగుతాం చెప్పండి నాకు ఒక్క మాట. సమాజంలో